హే గాయ్స్, మీరు చూస్తున్నారు ఎస్పిటి వ్లాగ్స్. ప్రజెంట్ అయితే నేను అనంతగిరి దగ్గర అయితే ఉన్నాను. అనంతరియల్టీ రియల్ ఎస్టేట్ వారు సంక్రాంతి సంబరాలు అయితే కనుక ముందుగానే సెలబ్రేట్ చేస్తున్నారు. సంక్రాంతి అంటేనే రైతులకు తోడుగా ఉంటున్న ఈ ఎద్దులకు పూజ చేసి ఎద్దుల బండి మీద భోగి మంట దగ్గరికి అయితే కనుక ఇట్లా వచ్చారనమాట. ఎద్దుల బండి దగ్గర ఫోటోలు దిగుతూ ముందుకెళ్తూ డ్యాన్సులు వేస్తూ వచ్చిన వారందరూ కూడా కలిసి మెలిసి కొత్త పరిచయాలు పెంచుకుంటూ ఎంతో ఆనందంగా ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే గడుపుతున్నారు. సో చూస్తున్నారు కదా ఈ దృశ్యాలన్నీ కూడా. భోగి మంటకు చుట్టూ కూడా అందరూ వచ్చేసి మధ్యలో డ్యాన్సులు వేస్తూ అసలు ఒక అద్భుతం అని చెప్పాలి ఇది. ఇంకా సంక్రాంతి అంటేనే ఫస్ట్ భోగి వస్తుంది కదా, ఇంకా భోగి మంట కూడా స్టార్ట్ చేస్తున్నారు. మామూలుగా సంక్రాంతి అనేది స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ ముందుగానే ఫంక్షన్స్ లాగా చేసి సెలబ్రేట్ చేస్తుంటారు. బట్ అనంతపురంలో అనంతరియల్టీ వారు ఇట్లా ఫ్రీగా అంటే అందరికంటే ముందుగానే ఇట్లా చేయడం అనేది నాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది. సో ఏది ఏమైనా సరే అనంతగిరి ఫామ్ ల్యాండ్స్లో ఈ సంక్రాంతి వేడుకలు అందరం ఇట్లా కలిసి జరుపుకోవడం అనేది నాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది. భోగి సెలబ్రేట్ చేసుకున్న తర్వాత అందరూ కూడా ముగ్గుల పోటీలకైతే సిద్ధమైపోయారు. సో చుట్టూ కూడా పచ్చని మామిడికాయ తోట అయితే ఉంది, మధ్యలో వచ్చేసి టెంకాయ చెట్లు ఉన్నాయి. చూస్తున్నారు కదా సెటప్, ఇది అనంతరియల్టీ వారి సంక్రాంతి స్పెషల్ సెటప్ అనమాట. అదిరిపోయింది. గ్రీన్ మ్యాట్ మీద మన ట్రెడిషన్కి సంబంధించి అన్నీ కూడా సూపర్గా సెట్ చేశారు. సో మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇంకా ముగ్గుల కాంటెస్ట్ అయితే కనుక ఒక 1 అవర్ టైంలో చాలామంది వచ్చారు అనంతపురం నుంచి లేడీస్. వాళ్ళైతే కనుక ముగ్గులు స్టార్ట్ చేయడం మొదలుపెట్టేశారు. ఇక్కడ చూస్తే కనుక అనంతగిరికి సంబంధించిన ఫామ్ ల్యాండ్స్ దాని యొక్క స్పెషాలిటీ కూడా ఇక్కడ మ్యాప్ రూపంలో మొత్తం ప్లాట్స్ అన్నీ కూడా నీట్గా సెట్ చేశారు. సో మధ్యలో 33 ఫీట్ రోడ్ రావడము, తర్వాత వచ్చేసి మనకి ఇన్ని ప్లాట్స్ ఉంటాయి, ఇక్కడ బుక్ చేసుకునే వారికి ఏమేమి ఫెసిలిటీస్ వస్తాయని కూడా నీట్గా అక్కడైతే కనుక రాయడం జరిగింది. సో ఫ్లాట్ నెంబర్ 1 నుంచి ప్రతిదీ కూడా ఈస్ట్ వెస్ట్ అన్నిటి కూడా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాంకర్ రమేష్ అన్న కావచ్చు, వాళ్ళ టీం అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే అనంతరియల్టీ టీం కూడా స్టాఫ్ కూడా అందరికీ ఏమేమి కావాలో అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అందిస్తున్నారు. సో ఇటు పక్క నుంచి అటు పక్క వరకు ఎంత లాంగ్ ఉంది కదా, అందరూ చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
అనంతరియల్టీ వారి అనంతగిరి ఫామ్ హౌస్ లో ఈ రోజున సంక్రాంతి సంబరాలు జరగబోతున్నాయి. ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగానే ఇవాళ ముగ్గుల పోటీ అనేది జరుగుతోంది. చాలా రకరకాల ప్రాంతాల నుంచి చాలా మంది మహిళలు పోటీ పడి మరి సంక్రాంతి సంబరాలు పార్టిసిపేట్ చేస్తున్నారు. చూస్తున్నారా ఎంత దూరం కనిపిస్తుందో అంత దూరం మొత్తం మహిళలు ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకొక 5 minutes లో ముగించబోతున్నాం దీన్ని. చూద్దాం ఎవరు విన్ అవుతారు.
ఆల్మోస్ట్ 1 అవర్లో ముగ్గులు అందరూ కూడా కంప్లీట్ చేశారు. ఇప్పుడైతే చెక్ చేస్తున్నారు, ఫస్ట్ ప్రైజ్ ఎవరికి రావాలి, సెకండ్ ప్రైజ్ ఎవరికి రావాలి అంటే విన్నర్స్ని ఇక్కడైతే కనుక చూడడం జరుగుతుంది. అలాగనే వాళ్ళతో మాట్లాడి వారి ముగ్గు యొక్క స్పెషాలిటీ కూడా వాళ్ళతోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో ఇట్లా మొత్తం అందరూ కూడా ముగ్గులు అయితే వేసేశారు.
ఈ ఆఫర్స్ కూడా వర్తించబడతాయి. ఫారెన్ ట్రిప్ లో సూట్ కేసు పోతుంది. నెక్స్ట్ మనకి లెమన్స్ గేమ్ ఉంటుంది. ఆ గేమ్ పార్టిసిపేట్ చేస్తే అది కూడా మేము ఇన్స్పెక్షన్ చేసుకుని జడ్జిలో ఎవరు వచ్చినారు. హ్యాపీ పొంగల్ టు ఆల్. ఎవరు? వావ్, మీరేసారా?
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, మీరు కొట్టండి ఫస్ట్. క్లాప్స్ క్లాప్స్ క్లాప్స్, అది మామూలుగా ఉండదు.
రామా కొంచెం ముందుకు రా.
చాలా అందమైన అట్మాస్ఫియర్, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. సో అంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మనందరూ కూడా ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవడం we feel so happy.
ముగ్గుల పోటీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అమ్మా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక 2 కన్సలేషన్ స్పెషల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము. చాలా దూరం నుంచి వచ్చి మా కోసం దూరం వచ్చి ముగ్గులు వేసినందుకు మొత్తం 5 ప్రైజెస్ ఉంటాయి ముగ్గుల పోటీలో. తర్వాత మిగతా వాటిలో first and second, first and second ఉంటాయి.
First prize goes to number 3, box number 3, ముగ్గుల పోటీలో బాక్స్ నెంబర్ 3. ఎవరు ఆ మూడు? మేడం గారు, ఎందు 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 గిఫ్ట్ తేవాలి, గిఫ్ట్ ఇవ్వాలి కదా మేడం, ఇవ్వాలి కదా గిఫ్ట్ ఇవ్వాలి.
వెంకటేశ్వర స్వామి అదేనా? అదేనా?
మా నేమ్ని మీరు అనౌన్స్ చేస్తారన్న నమ్మకం. సో అందరూ కూడా మన వాళ్ళే కాబట్టి ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది ముఖ్యం. సో అలాంటి తెలుసుకోవాలంటే మన ఫోటో చూసాక ఎవరైనా కింద కామెంట్ అడుగుతారు. మేడం మీ పేరేంటి మేడం? ఇందు. ఒకసారి క్లాస్ అండి ఇందు కోసం.
కొట్టండి కొట్టండి కొట్టండి.
ఇందువదన చందరవన చందరవన
అబ్బా, దీనికేం తక్కువ లేదబ్బా.
ఆ పేరు పెట్టుకున్నందుకు మీరు ఇంద్రులాగా సాధించారు. సో సాధించింది ఏదైనా కూడా మరి చేతికి ఇచ్చేయండి సార్, చేతికి ఇచ్చేయండి.
అరే సరిగ్గా కవర్ కాలేదు పో మంది.
మా మా అటుపక్క పోలా నువ్వు. మా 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 అటుపక్క పో, అటుపక్క పో.
కొట్టండి.
ఇందు గారు thank you So much. So Indu గారు ఒక స్పెషల్ ప్రైజ్ తీసుకున్నారు.
కొన్ని ఫోటోలు తీ బ్రో, కొన్ని ఫోటోలు తీ చెప్తాను.
తను వేసిన ముగ్గుకి చాలా అర్థం పరమార్థం ఉంది. సో అర్థాన్ని మేము అంగీకరిస్తూ అమ్మాయికి ఒక ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
వాల్యూ ఇంకా మరన్నా మీరు ప్రైజులు గెలవాలా, అదే ఆనందం చూడాలా మేము.
1 6 16, 1 6 16. So 16 number seat 16, seat 16 అన్న నేను రమ్మని చెప్పాలి.
Plot number 16.
so Please, నీ పేరమ్మా? నందిని గారు ఇటు చెప్పండి. ఇద్దరు వేస్తే ఎట్లా?
భర్త కూడా వేసినాడు.
రమ్మను వాళ్ళ హస్బెండ్, ప్రియమైన హస్బెండ్.
మంచోడు మంచోడైనా.
సో ప్రియమైన హస్బెండ్.
ఒరే మంచోడు మంచోడు. అరే అరే ఇది ఎక్కడ
సో భార్యకు ఎల్లవేళలా తోడుండాలని ఆ రోజైతే పెళ్లిలో ఆయన పెళ్లిలో ప్రమాణాలు చేశాడో ఆ ప్రమాణాలు చేసినప్పటి నుంచి అమ్మాయి అంట
బాగా ఎంత ఆనందపడతాడా? ఓ సూపర్, సిగ్గుపడద్దు, హ్యాపీగా ఉండాలి మీరు.
అందరినీ బాగా నచ్చేలాగా ఆ బాలాజీ గారిని ఫోటో వేసి చాలా అద్భుతంగా అలరించారు.
మంచి ప్రైజ్ ఇచ్చాడు.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అఖిలాండేశ్వరి. ఓకే అఖిల గారు ప్లీజ్. సో అఖిల గారికి thank you so much ఈరోజు యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు. సో లత గారు ఆ బరువు మోయలేరేమో, మనకి ఇస్తే బాగుంటుంది, తీసుకెళ్ళిపోవచ్చు. Okay please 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 please.
Anant reality bag.
So తీగ అంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా లత అంటే, సో అలా అన్నమాట. సో క్లాస్ కొట్టడం ఆపకండి బాబు, థర్డ్ ప్రైజ్ కొట్టడం అంటే చాలా అవసరం.
ఓకే
ఇందాక music సంక్రాంతి అంటే ఏంటో చూపించారు.
okay, first prize వస్తుందని ఒక చెప్పినా లేదా నేను.
ఎక్కడికి వెళ్ళినా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది అమ్మాయికి. సో ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా కూడా ఈ అమ్మాయి తప్పకుండా ఫస్ట్ ప్రైజ్ తీసుకుంది. సో నిజంగా అమ్మాయి చాలా అద్భుతంగా అన్ని చోట్ల పార్టిసిపేట్ చేయడమే కాదు, సో అన్ని వెళ్ళిన ప్రతి చోట ప్రథమ స్థాయికి వస్తుంది అంటే ఆ అమ్మాయికి ఉన్నటువంటి టాలెంట్ అది.
God bless you.
Swathi గారు, సో స్వాతి గారు thank you so much. సరే, లోకాన్ని తేల్చిన లోక్షిత, లోకం అంటే ఏంటో తెలియదు కానీ లోక్షిత మాత్రం ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. 8 మోక్షిత నీకు లేదు, లేదు నీకు లేదు. 9 9 9 9.
మొత్తానికి సంక్రాంతి సంబరాలకు సంబంధించిన ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి లంచ్ పెట్టారు, అందరూ కూడా తినేసి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరారు అనమాట. సో మెయిన్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ అనంతగిరిలో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. సో ఈ సంక్రాంతిలో మీరు ఎప్పుడైనా సరే, ఈ జనవరిలో కానీ ఎప్పుడైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు కూడా అనంతగిరి ఫామ్ రిసార్ట్ని విజిట్ చేయండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది, సో ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకోండి. సో ఈ వాతావరణంకి వెళ్ళిన తర్వాత మీకైతే కనుక మైండ్ కూడా తప్పకుండా చేంజ్ అయితే అవుతుంది. సో చుట్టూ కూడా మనకైతే చాలా పీస్ఫుల్ ఏరియా అనమాట. సో మీరు కూడా వెళ్ళండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.